Hi friends, welcome to mom and daughter devotional skills. Dasara సందర్భంగా విజయవాడ అమ్మవారి ఆలయం దగ్గర దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయండి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై చాలా కోలాహలంగా ఉందండి. లక్షలాది మంది భక్తులు విజయవాడ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. అక్కడ కోలాటాలు, సంగీత నృత్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూడడానికి కనుల పండుగగా ఉన్నాయండి.
ఫోటోలు లేదా వీడియోలు పంచుకోవద్దు. ఇటువంటి సమస్యలు ఎదురైతే వెంటనే పోలీసులకు రిపోర్టు చేయండి. ఇట్లు విజయవాడ సిటీ పోలీస్.
ఊరంతా లైటింగ్తో కళకళలాడిపోతుందండి. చాలా బాగా పెట్టారు లైటింగ్ అంతా. అసలు ఎక్కడైనా సరే చాలా చోట్ల అమ్మవారిని నిలబెట్టారండి. రకరకాలుగా అమ్మవారి అవతారాలు వేసి ఆ లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు.
పైన చూడరా ఎంత బాగుందో లైటింగ్.
ఒక చోట అయితే కుండలలో లైట్స్ పెట్టి దానికి హోల్స్ పెట్టి చాలా బాగా చేశారండి. ఇక్కడ చాలా వెరైటీగా అనిపించింది. డెకరేషన్స్ చూడండి ఎంత బాగా చేశారో. ఇదివరకు ఫెర్రీలో చేసినట్టుగా హారతులు ఇస్తారు కదండి, కృష్ణా హారతి. అది కూడా తొమ్మిది హార కృష్ణా నదికి తొమ్మిది హారతులు కూడా ఇస్తున్నారండి. ఇంకా ఇంకా ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ సంవత్సరం అయితే జనాలు చాలామంది వచ్చారండి. దర్శనానికి ఒక్కొక్కళ్ళకి నాలుగు గంటలు అలా పడుతుంది. ఇంకా మూలా నక్షత్రం సరస్వతీదేవి అవతారం రోజున ఇంకెంతసేపు పడుతుందో తెలీదు. చాలా బాగా జరుగుతుందండి దసరా. ఇదంతా నా ఛానల్లో చూసి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దసరా శుభాకాంక్షలు.